నల్గొండ పట్టణంలో రోడ్లు, ఇతర మౌలిక సదుపాయాల కల్పనలో మున్సిపల్ పాలకవర్గం విఫలమైందని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హాషం, పట్టణ కార్యదర్శి ఎండి సలీం ఆరోపించారు. పట్టణంలో ఆగిపోయిన బస్టాండ్ నుండి స్టేడియం వరకు, అంబేద్కర్ విగ్రహం నుండి బీటీఎస్ వరకు రోడ్డు విస్తరణ పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. ఆదివారం డాక్టర్స్ కాలనీ నలభై మూడో వార్డు సిపిఎం శాఖ మహాసభ సిద్ధార్థ కాలేజీలో జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సయ్యద్ హాషం, పట్టణ కార్యదర్శి ఎండి సలీం మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో సుమారు ఇరవై వేల మంది ఇండ్లు లేని పేదలు నివసిస్తున్నారని, వారికి నూట ఇరవై గజాల స్థలం ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు, కేంద్ర ప్రభుత్వం ఐదు లక్షలు, ఇంటి నిర్మాణానికి మొత్తం పది లక్షలు ఆర్థిక సహకారం అందించాలని డిమాండ్ చేశారు. పట్టణంలో ఆగిపోయిన బస్టాండ్ నుండి స్టేడియం వరకు, అంబేద్కర్ విగ్రహం నుండి బీటీఎస్ వరకు రోడ్డు విస్తరణ పనులు పూర్తి చేసి విలీన ప్రాంతాల అభివృద్ధికి నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. లాటరీ ద్వారా ఎంపిక చేసిన ఐదు వందల యాభై రెండు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులకు వెంటనే స్వాధీనపరచాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం విద్య, వైద్యం ప్రజలకు ఉచితంగా అందించే విధంగా చర్యలు చేపట్టాలని కోరారు. పట్టణంలో ఏర్పాటు చేసిన బస్తీ దవాఖానాలకు డాక్టర్లను, సంబంధించిన సిబ్బందిని నియమించాలని, సరిపడా మందులు అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. వాతావరణంలో వచ్చిన మార్పుల కారణంగా పట్టణంలో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉండడం, దోమలు పెరిగి మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా లాంటి వ్యాధుల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మహాసభల ప్రారంభానికి ముందు నటరాజ్ థియేటర్ ఎదురుగా సిపిఎం జెండాను సిపిఎం సీనియర్ నాయకులు ఊట్కూరు నారాయణ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం సిపిఎం అఖిల భారత కార్యదర్శి సీతారాం ఏచూరి, పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య, సిపిఎం రాష్ట్ర సీనియర్ నాయకులు అనంతరామ శర్మ, రాసమల్ల రామచంద్రం, శాఖ సభ్యులు గడ్డం రాములు, గనిపల్లి ముత్తమ్మ, భీమనపల్లి అంజయ్యలకు సంతాపం వ్యక్తం చేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం నలభై మూడవ వార్డు శాఖ కార్యదర్శిగా కుంభం కృష్ణారెడ్డి, మహిళా శాఖ కార్యదర్శిగా కుంభం లక్ష్మమ్మ తిరిగి రెండోసారి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. నలభై మూడవ వార్డు సిపిఎం శాఖ సభ్యులు మేక రవీందర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ మహాసభలో సిపిఎం జిల్లా సీనియర్ నాయకులు, జిల్లా కమిటీ సభ్యులు ఊట్కూరు నారాయణ రెడ్డి, జిల్లా కమిటీ సభ్యులు దండంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, పట్టణ కమిటీ సభ్యులు కుంభం కృష్ణారెడ్డి, సలివోజు సైదాచారి, శాఖ సభ్యులు గనిపల్లి రాములు, సల్లోజు విష్ణుమూర్తి, మునెమ్మ, లక్ష్మమ్మ, రామకృష్ణారెడ్డి, సాకే వెంకటేశ్వర్లు, గడ్డం వెంకన్న, నాయి నరసమ్మ, చెరుపల్లి శివమ్మ, వెంకన్న, గొట్టిముక్కల పుల్లయ్య, రేఖల సుగుణమ్మ, గంట్ల నరసింహ, కత్తుల ముత్తయ్య, కలెట్ల వెంకన్న, భట్టు నిర్మల తదితరులు పాల్గొన్నారు.
సిపిఐఎం పార్టీ నలభై మూడవ మా శాఖ మహాసభల్ని జరుపుకోవడం అనేటటువంటి జరుగుతూ ఉంది. ముఖ్యంగా పట్టణంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మౌలిక వసతుల్ని కల్పించడంలో, మౌలిక సమస్యల పరిష్కారం చేయడంలో నిర్లక్ష్యం వహిస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. అది పేదవాళ్లకు ఇండ్ల స్థలాలకు సంబంధించినటువంటి విషయం కానివ్వండి, పేదవాళ్లకు సంబంధించినటువంటి వైద్యం కానివ్వండి, ప్రభుత్వ విద్యను బలోపేతం చేసేటటువంటి అంశాలు కానివ్వండి, స్లమ్ ఏరియాస్గా ఉండేటటువంటి పట్టణ శివారు ప్రాంతాలు, అదే రకంగా విలీన గ్రామ పంచాయతీల అభివృద్ధికి సంబంధించినటువంటి నిధులు కేటాయింపులో కానివ్వండి, పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. పది నెలల కాలంలో ఈ పట్టణంలో ఒక్క పైసా పని కూడా చేయలేదు. ప్రజలకు సంబంధించినటువంటి ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం కాలేదు. గత ప్రభుత్వంలో ఐదు వందల యాభై రెండు మందికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మాణం చేసి లక్కీ డ్రా ద్వారా వార్డులలో వార్డు సభలు నిర్వహించి ఆ డ్రా ద్వారా ఎంపికైనటువంటి వాళ్ళందరికీ కూడా లబ్ధిదారులుగా ఎంపిక చేసి వాళ్ళ జాబితా తయారు చేసి రెవెన్యూ అధికారుల దగ్గర పెట్టుకున్నారు. దాదాపు సంవత్సరం కాలం పూర్తవుతున్నా కూడా ఆ కట్టిన ఐదు వందల నలభై రెండు ఇండ్లని లబ్ధిదారులకు అందించలేదు. అదే రకంగా వైద్యానికి సంబంధించినటువంటి విషయంలో కూడా బస్తీ దవాఖానాల పేరుతో కొన్ని దవాఖానాలు పెట్టారు. అది కేశరాజపల్లిలో, చర్లపల్లిలో, ఇతర మామిలగూడెంలో ఇట్లాంటి ప్రాంతాల్లో పెట్టారు. అదే రకంగా మూడు అర్బన్ కేంద్రాల్లో అర్బన్ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడ డాక్టర్స్ లేనటువంటి పరిస్థితి, ఇతర అవసరమైనటువంటి ఎక్విప్మెంట్స్ లేవు. ఈ సీజనల్ వ్యాధులు ఇవన్నీ కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి ఇంట్లో కూడా డెంగ్యూ, అదే రకంగా చికెన్ గున్యా ఇట్లాంటి రోగాలు బారిన పడేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. వీళ్ళకి సంబంధించినటువంటి వైద్యానికి అవసరమైనటువంటి వైద్య పరికరాలు అందించేటటువంటి విషయం కానీ, మందులు అందించేటటువంటి దాంట్లో కానీ పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉండేటటువంటి జిల్లా కేంద్ర ఆసుపత్రిలో తగు సౌకర్యాలు లేకపోవడం అనేటటువంటిది కూడా ఇబ్బందికరమైనటువంటి అంశం. అవసరమైనటువంటి పరీక్షలు చేయించేటటువంటి ఏ ఎక్విప్మెంట్ కూడా లేకపోవడంతో ప్రజలందరూ కూడా ప్రైవేట్ హాస్పిటల్కి పోయి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకునేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
ఈరోజు నలభై మూడవ వార్డు శాఖ మహాసభ జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు ప్రభుత్వాలు కూడా ప్రజా వ్యతిరేకమైన విధానాలు అనుసరిస్తూ ఈరోజు సామాన్య మానవుడు బతకలేనటువంటి పరిస్థితి కల్పిస్తున్నారు. ముఖ్యంగా ధరలు ఈరోజు విపరీతంగా పెరిగిపోయినాయి. దీన్ని అరికట్టే వాళ్ళు ఎవరు లేరు. ప్రభుత్వాలు మొత్తం కూడా సంపన్న వర్గాలకు అండగా పనిచేస్తున్నాయి తప్ప ఈరోజు సామాన్య మానవుడు కనీసం వాళ్ళకు ఉన్నటువంటి నిత్యావసర సరుకుల్ని మనం ఒకసారి ఆలోచించినట్టయితే వాళ్ళ పప్పుల ధరలు కానీ, నూనె ధరలు కానీ, కూరగాయ ధరలు కానీ వాళ్ళకు కొనుక్కునేటువంటి కొనుగోలు చేసే శక్తి లేదు. వాళ్ళు వాళ్ళు ఉక్కిరి బిక్కిరి అయిపోయి చాలా ఇబ్బందుల పాలై నానా అవస్థలు పడుతున్నారు. ఈరోజు ప్రభుత్వాలు ప్రజల గురించి ఆలోచించకుండా సంపన్న వర్గాలకు కొమ్ము కాస్తూ సంపన్న సంపద సృష్టించినటువంటి వాళ్ళని అట్టడుగున ఉంచి కార్పొరేట్ వాళ్ళకు అనుకూలంగానే నిర్ణయాలు చేస్తూ పోతున్నారు. ఇటువంటి దుర్భరమైన పరిస్థితి మన దేశంలో కొనసాగుతున్నది. ఈ పరిస్థితుల నుంచి బయటపడాలంటే కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం ప్రజలకు అండగా ఉంటుంది కాబట్టి పేద ప్రజలంతా కూడా చైతన్యవంతులై ఇటువంటి పరిస్థితిని ఎదుర్కోవాలని చెప్పేసి వారందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒకే దేశం ఒకే ఎన్నిక ఒకే మతం అనే పేరుతోని జమిలీ ఎన్నికలు తీసుకురావడం అనేది సరైనది కాదు. దీన్ని మేము ఫెడరల్ వ్యవస్థకు వ్యతిరేకంగా భావిస్తున్నాం, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం సిపిఎం పార్టీగా. ముఖ్యంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగాన్ని మొత్తం నిండా ముంచిండు. ఈ నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం దుర్మార్గమైన పాలన పరిపాలిస్తూ కార్పొరేట్కు అనుకూలంగా కార్మిక వర్గాన్ని వ్యతిరేకంగా మొత్తం వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఇబ్బందుల పాలు గురి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద మనం ప్రజలందరినీ కూడగట్టుకొని చైతన్యవంతమై ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ప్రజలంతా కూడా కేంద్ర ప్రభుత్వ విధానాన్ని వ్యతిరేకించ వ్యతిరేకించి పోరాడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
నల్గొండ పట్టణంలోని నలభై మూడవ శాఖ మహాసభ నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలని అమలు చేయాలి. ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలు అమ చెప్పారు రాష్ట్ర ప్రభుత్వం, కానీ అందులో ఏ ఒక్క గ్యారంటీ కూడా సక్రమంగా అమలు కావటం లేదు. వెంటనే ఇరవై ఐదు వందలు కానీ గ్యాస్ సబ్సిడీ కానీ పేదలకు ఇస్తాన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలి. అలాగే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని పేదలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తా అంటారు. ఐదు లక్షలతో పాటు ఇల్లు ఎలా నిర్మాణం చేసుకోవడానికి సరిపోదు. దానికి తోడు కేంద్ర ప్రభుత్వం కూడా పది లక్షలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షలు పదిహేను లక్షలతోటి ఇంటి నిర్మాణం చేపట్టాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. లేని ఎడల ఈ ప్రజల్ని సమీకరించి పెద్ద ఎత్తున ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రేషన్ కార్డుల మీద ఉద్యమాలకు సిద్ధమవుతామని కూడా తెలియజేస్తున్నాము. అట్లాగే ప్రజలు ఇప్పుడు ఏ ఇంట్లో చూసినా కూడా అనారోగ్యాన్ని బారిపడ్డారు. ప్రజలకు మా అందుబాటులో హాస్పిటల్లో పడకలు కానీ మా వైద్యం కానీ అందుబాటులో లేదు. లేక ప్రైవేట్ హాస్పిటల్ని ఆశ్రయిస్తున్నారు. ప్రైవేట్ హాస్పిటల్ నుంచి అప్పులు డబ్బులు తీసుకొచ్చి అప్పుల పాలవుతున్నారు. కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వైద్యాన్ని, డాక్టర్లని సిద్ధం చేయాల్సిన అవసరం కూడా ఉంది. అట్లాగే నల్గొండ పట్టణంలో ఏ బజార్కు వెళ్ళినా కూడా కుక్కల బెడద విపరీతంగా ఉంది. బయటికి వెళ్ళాలంటే స్కూల్ పిల్లలు కానీ బైకుల మీద వెళ్ళే వాళ్ళు కానీ కుక్కల అడ్డం వచ్చి చాలామంది కింద పడి అనారోగ్యం పాలైనారు, కాళ్ళు చేతులు విరిగినాయి. కాబట్టి ప్రభుత్వం మున్సిపాలిటీ వారు స్పందించి ఆ కుక్కలని తక్షణమే వాళ్ళు ఏ విధంగా తీసుకెళ్ళి మరి ఫ్యామిలీ ప్లానింగ్ అంటున్నారు, పక్కన వదిలిపెట్టినా అంటున్నారు, కానీ మరి వెంటనే మళ్ళీ వచ్చేస్తున్నాయి. వాటి మీద కూడా నివారణ చేపట్టాలని కూడా మేము తెలియజేస్తున్నాము. అట్లాగే ఇప్పుడు ప్రజలకు పండగ వచ్చింది, పండగకు ఈ పండగ పూట పస్తులు ఉండాల్సిన సమయం వచ్చింది. ఏమి కొందామన్నా కూడా ప్రజలకు అందుబాటులో లేదు. రేషన్ షాప్ ద్వారా బియ్యమే కాకుండా వాళ్ళకు పప్పు, ఉప్పు, ఇంతకుముందు చీరలు ఇచ్చేది, ఇప్పుడు పండగకు చీరలు కూడా లేవు. కాబట్టి ఈ వండుకోవడానికి నూనె అలాంటివి కూడా ఇస్తే బాగుంటుందని కూడా మేము తెలియజేస్తున్నాం.